Bengaluru, November ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. Middle class hotel. Hotel boy వచ్చి ఓ రూమ్ ని ఎంత కొడుతున్నా తలుపు తీయటం లేదు. బ్రేక్ఫాస్ట్ రేపు మార్నింగే తీసుకురమ్మని నిన్ననే ఆర్డర్ చేశారు. కానీ ఇప్పుడు ఇవ్వడానికి వెళ్తే రూమ్ తలుపు తీయడం లేదు. అరగంట సేపు తలుపు తట్టినా డోర్ తీయడం లేదని ఏదో తేడాగా ఉందని చెప్పగానే సీసీటీవీ ఫుటేజ్ ను చెక్ చేశారు. ఆ రూమ్ లో నుంచి ఒక అబ్బాయి చాలా కంగారుగా ఎప్పుడో వెళ్లిపోవడం కనిపించింది. మరి లోపల వేరే అమ్మాయి ఉండాలి కదా, అరగంటైనా డోర్ తీయకపోవడం ఏంటి అనే డౌట్ అక్కడిలో అందరికీ వచ్చింది. వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న డూప్లికేట్ కీతో ఆ గదిని తెరవగానే గుప్పుమని రక్తం వాసన వచ్చింది. ఏదో జరిగిందని లోపల అడుగు పెట్టగానే బెడ్ పై ఓ అమ్మాయి రక్తంతో తడిసిపోయినట్లుగా ఉంది. ఆ హోటల్ రూమ్ లో చనిపోయిన అమ్మాయి పేరు maya gogoi. ఈమె ఓ వ్లాగర్. మరి అసలు ఆమెను చంపింది ఎవరు? అంతగా ఆమె గుండె చీల్చి చంపేంత కోపం ఎందుకు వచ్చింది చూద్దాం. maya gogoi చిన్నప్పటి నుంచి కాస్త హైపర్ గా ఉండేది. చుట్టూ ఎంతమంది ఉన్నా నవ్వుతూ నవ్విస్తూ ఉండడం మాయాకి అలవాటు. ఎంత సీరియస్ సిచ్యువేషన్ అన్నా సరే చాలా ఫన్నీగా ఉంటుంది మాయా. ఈ క్వాలిటీనే ఆమెను యూట్యూబ్ బ్లాగర్ గా మార్చింది. యూట్యూబ్ లో ఆమె ఛానల్ కు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇక మాయా యూట్యూబ్ లో స్కిన్ కేరింగ్ గురించి టిప్స్ చెబుతూ ఉండేది. అయితే ఈ మాయా అస్సాంలో ఉండేది. కానీ అక్కడ ఎటువంటి ఉద్యోగాలు లేకపోవడంతో తనకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా బెంగళూరుకు వచ్చింది మాయా. కోరమంగళలోని ఓ సంస్థలో ఉద్యోగం తెచ్చుకుంది. అలాగే బెంగళూరు రావడానికి గల కారణం మాయా సోదరి. ఆమెతోనే హెచ్ఎస్ఆర్ లేఅవుట్ లో కలిసి ఉండేది. సోదరి అంటే సొంత సోదరి కాదు. ఇక దాదాపుగా మూడేళ్ల పాటు బెంగళూరులోనే ఉంటూ జాబ్ చేస్తూ ఉంది మాయా. అయితే ఫోన్ లో ఓ డేటింగ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకుంది మాయా. నచ్చిన క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని సెలెక్ట్ చేసుకుందాం అనుకుంది. ఎందుకంటే మాయకు తల్లిదండ్రులు లేరు. ఆమెను మామయ్య నానమ్మ పెంచారు. చిన్న వయసులోనే తన పరిస్థితిని అర్థం చేసుకుంది. ఎన్నో రోజులు తాను మామయ్య నానమ్మపై ఎక్కువగా ఆధారపడలేమని అందుకే ఉద్యోగం చేసుకోవడానికి బెంగళూరు వచ్చింది. అక్క దగ్గర సెటిల్ అయింది. ఇప్పుడు తన లైఫ్ పార్ట్నర్ గురించి వెతకాలనుకుంది. డేటింగ్ యాప్ లో తన ప్రొఫైల్ కు తగ్గట్లుగా ఎవరైనా అబ్బాయి మ్యాచ్ అవ్వకుండా ఉంటాడా అని వెయిట్ చేసింది. అలా కేరళ రాష్ట్రం కన్నూరులోని తొట్టాడకు చెందిన ఆరవ్తో మాయా ప్రొఫైల్ మ్యాచ్ అవడంతో ఇద్దరు ఫ్రెండ్స్ గా మారారు. చాలా తక్కువ రోజుల్లోనే ఇద్దరు చాలా దగ్గరైపోయారు. ఒక్క పూట కూడా ఇద్దరు ఫోన్ లో మాట్లాడుకోకుండా ఉండలేకపోయారు. అలా ఫ్రెండ్స్ గా మొదలైన వారి ప్రయాణం ప్రేమగా మారింది. ఇక మాయాది అందరితో కలిసిపోయే స్వభావం. కానీ ఈ ఆరవ్ హనోయ్ అలా కాదు. చాలా ఇంట్రోవర్ట్. తనలో తానే మునిగిపోయి ఉండేవాడు. ఒంటరిగా టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడేవాడు. దీనికి కారణం తాను చిన్నప్పుడు పెరిగిన వాతావరణం కూడా అయ్యుండొచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆరవ్కి తల్లిదండ్రుల ప్రేమ దక్కలేదు. అతని చిన్నప్పుడే తల్లిదండ్రులు డైవర్స్ తీసుకున్నారు. కుటుంబ బాధ్యత తల్లిపైనే ఉండడంతో ఆరవ్తో పెద్దగా ఉండే అవకాశం రాలేదు. అయితే తల్లి రెండో పెళ్లి చేసుకున్నప్పుడు తన లైఫ్ మళ్లీ మారిపోతుందనుకున్నాడు. కానీ వచ్చిన వాడు కూడా సరిగా చూసుకోలేదు. ఆ పెళ్లి కూడా మూడు నెలలకే ముక్కలైపోయింది. పరిస్థితి రోజు రోజుకి దిగజారుతూ ఉండడంతో ఆరవ్ని వాళ్ళ తాతయ్య వచ్చి తీసుకుని వెళ్ళాడు. తాత రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్, ఏదైనా సరే చాలా పర్ఫెక్ట్ గా జరగాలని కోరుకునే వ్యక్తి. ఇక మనవడి కోసం బీబీఏ అడ్మిషన్ తీసుకున్నాడు. ఆ ఎంట్రన్స్ టెస్ట్ లో కూడా పాస్ అయ్యాడు ఆరవ్. కానీ కొన్ని కారణాల వల్ల అతను రిజెక్ట్ చేసింది కాలేజ్ మేనేజ్మెంట్. దీంతో ఇంట్లోనే ఉండేవాడు ఆరవ్. ఇక ఇదిలా ఉంటే మాయా ఆరవ్ బాగా దగ్గరైపోయారు. నీకోసం బెంగళూరులో ఉద్యోగం చూస్తాను, వచ్చేస్తావా అని ఆరవ్ని అడిగింది మాయా. ఎందుకంటే ఎటువంటి పని పాట లేకుండా ఇంట్లో కూర్చుంటే పరిస్థితులు ఎలా ఉంటాయో మాయాకి బాగా తెలుసు. ఆ అనుభవంతోనే ఆరవ్ని అడిగింది. మాయా ఉందన్న ధైర్యంతో ఆరవ్ కేరళ నుంచి బెంగళూరుకు వచ్చాడు. రెండు మూడు ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాడు. కానీ జాబ్ రాలేదు. ఓ పక్క ట్రయల్స్ చేస్తూనే మరో పక్క మాయా ప్రేమలో మునిగి తేలేవాడు. రోజులు గడుస్తున్నా కూడా ఆరవ్కి ఎటువంటి ఉద్యోగం రాలేదు. దీంతో తిరిగి కేరళ వెళ్లిపోయాడు ఆరవ్. అయితే ఆరవ్ తిరిగొచ్చి తన సొంత కాళ్లపై తను నిలబడాలని మాయా చాలా ప్రయత్నాలు చేసింది. మాయకి ఫ్రెండ్ సర్కిల్ చాలా పెద్దది. తనే స్వయంగా దృష్టి పెట్టి ఆరవ్ కోసం ఉద్యోగం వెతికింది. నిజంగానే ఆరవ్కి ఉద్యోగం దొరికింది. తిరిగి రమ్మని బ్రతిమిలాడింది. వచ్చాడు. ఓ విద్యా సంస్థలో స్టూడెంట్స్ కౌన్సిలర్ గా పనిచేయటం మొదలు పెట్టాడు ఆరవ్. నెలకు పద్దెనిమిది వేల రూపాయల జీతం. ఆరవ్ తిరిగి బెంగళూరుకు రావడంతో మాయా ఎంతో హ్యాపీ అయిపోయింది. ఇద్దరు రోజు కలుసుకుని గంటల కొద్దీ గడిపేవారు. ఇక ఆరవ్ రూమ్ లో ఒంటరిగా ఉండేవాడు. ఇద్దరం ఎలాగూ లవర్స్, త్వరలోనే పెళ్లి కూడా చేసుకుందామని అనుకుంటున్నాం కదా, లివిన్ లో ఉందామన్నాడు. కానీ అందుకు ఒప్పుకోలేదు మాయా గొగాయ్. ఎందుకంటే వారి ప్రేమ మొదలయ్యి జస్ట్ ఆరు నెలలు మాత్రమే. అందులో వారు ఎక్కువగా మాట్లాడుకుంది అంతా ఆన్లైన్ లోనే. పైగా తాను తన అక్కతో కలిసి ఉంటూ ఉంది. ఇప్పుడు సడన్ గా తన ప్రేమ గురించి, ఈ లివిన్ గురించి ఇంట్లో చెప్పేసి రద్దు చేసుకోవాలని ఏమాత్రం అనుకోలేదు. దేనికైనా ఓ టైం ఉంటుంది, అప్పుడే చెప్పాలని ఫిక్స్ అయింది. సో మాయా నో చెప్పేసింది. ఇక మాయా మాటలకి కాస్త హట్ అయ్యాడు ఆరవ్. ఆ తర్వాత రోజు మనం బయటకు వెళదాం, నా మూడేం బాగలేదన్నాడు. రెండు రోజులు ఎంజాయ్ చేసొద్దామని మాయని ఎలాగోలా కన్విన్స్ చేశాడు. అలా ఇద్దరు హోటల్ రూమ్ లో నైట్ అవుట్ చేద్దామని అనుకున్నారు. ఇక తన అక్కకు ఫోన్ చేసి ఆఫీస్ పార్టీ ఉందని వెళుతున్నానని అబద్ధం చెప్పింది. రాత్రికి రాను, జాగ్రత్తగా ఉండని చెప్పేసింది మాయా. అలా ఇద్దరు కలిసి ఇరవై మూడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున మధ్యాహ్నం ఇందిరానగర్ లోని డబుల్ రోడ్ పార్కు ఎదురుగా ఉన్న హోటల్ రాయల్ లివింగ్ లో చెక్ ఇన్ అయ్యారు. ఆ రోజంతా ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఇక ఆరవ్ మొదట హోటల్ ని ఒక రోజు కోసమే బుక్ చేశాడు. కానీ ఆ తర్వాత స్వయంగా రిసెప్షన్ కి ఫోన్ చేసి మరో రోజు ఎక్స్టెండ్ చేయాలని చెప్పాడు. అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా రేపు మార్నింగ్ పంపించమని చెప్పాడు. కానీ ఆరవ్ ఆ రోజు ఫోన్ పెట్టేసి వెంటనే కంగారుగా ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి వెంటనే పారిపోయాడు. ఇక ఆ మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్ కోసం రూమ్ ని కొడుతున్నా కూడా ఎవరో తీయడం లేదు. పైగా రూమ్ నుంచి వింత స్మెల్ రావడంతో హోటల్ సిబ్బందికి ఏదో అనుమానం వచ్చింది. వెంటనే రూమ్ ని బలవంతంగా ఓపెన్ చేసి చూసేసరికి మాయా బాడీ కత్తితో చీల్చినట్లు రక్తంతో నిండిపోయి భయంకరంగా ఉంది. రూమ్ లో ఉన్న వస్తువులతో ఆమెను చాలా దారుణంగా కొట్టిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక హత్య విషయాన్ని తెలుసుకున్న పోలీసులు హోటల్కు వచ్చి సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేశారు. బాడీని చూడగానే మర్డర్ జరిగి దాదాపు రెండు రోజులు అవుతుందని నిర్ధారించారు. అంటే వారు హోటల్లో చెక్ ఇన్ అయిన రోజు వెంటనే మాయని హత్య చేశాడు ఆరవ్.
బాడీతో పాటు ఒక రోజంతా రూమ్ లోనే ఉన్నాడు. ఆ తర్వాత రూమ్ ఎక్స్టెండ్ అని చెప్పి ఫోన్ పెట్టేసి లాక్ చేసి వెళ్లిపోయాడు. అయితే హోటల్ రూమ్ లో ఆమెతోనే ఉన్న అతను ఏమీ తినకుండా తాగకుండా ఉన్నాడు. రూమ్ సిట్యువేషన్ చూస్తే అతను ఎక్కువగా సిగరెట్లు తాగాడని తెలిసింది. ఇక పోలీసులు తన ఫోన్ ని ట్రాక్ చేస్తారని ఆరవ్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు, కనిపించకుండా పోయాడు. మొత్తానికి ఆరవ్ కోసం వెతకడం మొదలు పెట్టారు పోలీసులు. కేరళ వరకు వెళ్లిపోయారు, కానీ అతను అక్కడికి రాలేదని తెలిసింది. ఇక ఈ లోపు మాయా హత్య గురించి తెలుసుకున్న ఆమె ఫ్రెండ్స్, ఇతర ఇన్ఫ్లుయెన్సర్లు సోషల్ మీడియాలో ఆర్ఐపి మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశారు. అయితే ఇదే మాయా గొగోయ్ అనే మరొక ఇన్ఫ్లుయెన్సర్ ఉండడంతో ఆమెను ట్యాగ్ చేస్తూ రిప్ పోస్టులు పెడుతూ ఉండడంతో ఆమె రెస్పాండ్ అయింది. నేను బ్రతికే ఉన్నాను అంటూ పెద్ద పోస్ట్ పెట్టింది. దీంతో అసలు ఎవరు చనిపోయారు అని కన్ఫ్యూజన్ తో పాటు మాయా బ్రతికే ఉందని సంతోషం కొందరిలో నెలకొంది. మొత్తానికి మాయా హత్య బెంగళూరులో పెద్ద దుమారం లేపింది. ఎంతో మంది లేడీస్ ఉద్యోగాల కోసం వచ్చే వారికి రక్షణ లేదని ప్రొటెస్టులు చేయడం మొదలు పెట్టారు. ఇక పోలీసులు ఆరవ కోసం చాలా స్ట్రిక్ట్ గా వెతకడం మొదలు పెట్టారు. అయితే ఆరవ్ ఖచ్చితంగా బెంగళూరులో ఉన్నాడని పోలీసులు నమ్మారు. ఒకవేళ అతను కేరళ వెళ్లాలన్నా కూడా ఇక్కడికే రావాలి, ఖచ్చితంగా అతను దొరుకుతాడని రైల్వే స్టేషన్ లో, బస్ స్టేషన్ లో కాపు కాశారు పోలీసులు. నిజంగానే రైల్వే స్టేషన్ లో పట్టుబడ్డాడు ఆరవ్. ఇక విచారణ సమయంలో ఆరవ్ తను చేసిన తప్పు ఒప్పుకున్నాడు. అసలు ఎందుకు చంపావని పోలీసులు అడిగితే ఆరవ్ చెప్పిన సమాధానానికి పోలీసులు షాక్ అయ్యారు. మాయకు చాలా మంది మేల్ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేది, కలిసి గడిపేది. నేను చాలా పొసెసివ్ గా ఫీల్ అయ్యాను, ఎవరితో మాట్లాడొద్దని హోటల్ రూమ్ లో అడిగాను. కానీ ఫ్రెండ్స్ కూడా ముఖ్యమే కదా, వాళ్ళందరూ కేవలం ఫ్రెండ్స్ మాత్రమే, వాళ్ళతో మాట్లాడితే ఏంటి అని అనేది. అందరితో కలిసి ఉంటే లైఫ్ బాగుంటుందని ఫిలాసఫీ చెప్పింది. కానీ నాకు అది నచ్చలేదు, అందుకే చంపేస్తానని ఆరవ్ చాలా సింపుల్ గా చెప్పాడు. ఫ్రెండ్స్ తో మాట్లాడుతుందని ఎవరైనా చంపుతారా అని పోలీసులు కోపంగా అడిగితే అందరూ వేరు, నేను వేరు, నేను చంపేస్తా అని కూల్ గా ఆరవ్ చెప్పేసరికి అసలు వాడిని చూసి పోలీసులకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ప్రస్తుతం బెంగళూరులోని జైల్లో ఆరవ్ శిక్ష అనుభవిస్తున్నాడు. కేవలం ఫ్రెండ్స్ తో మాట్లాడుతుందని మాట్లాడొద్దని చెప్పినందుకు వినలేదని చంపేశాడు ఆరవ్. కానీ ఆమె అతనితో ఫ్యూచర్ ఊహించుకుంది, అతని కోసం ఉద్యోగం చూసింది, మంచి ఉద్యోగాలు చేస్తూ లైఫ్ లో సెటిల్ కావాలనుకుంది. చిన్నప్పటి నుంచి కష్టపడి పెరగడంతో ఓ మనిషిని క్షుణ్ణంగా అర్థం చేసుకుంది. కానీ ఆరవ్ మాత్రం ఆమె జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేశాడు. మరి వీడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.